ఒక వారం రోజుల నుంచి వాకింగ్కి అయితే వెళ్తున్నామండి. ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు వెళ్ళి 6:30 అంటే ఒక అరగంట ముప్పావు గంటలో వచ్చేస్తున్నాం. అంటే ఒక 2 కిలోమీటర్లు అయితే నడుస్తున్నాము.
అలా
నేను ఇద్దరం అయితే వెళ్తున్నామండి. అక్క ఒకసారి తిరుమలగిరి పాదయాత్ర వెళదామా అని అడుగుతుందండి. సరే అన్నాను నేను. ఈ రోజు అయితే కుదిరింది.
తిరుమలగిరి పాదయాత్ర స్టార్ట్ చేసామండి. 6:30కి లేట్ అయింది ఈసారి.
టైం వెళ్ళినప్పుడు 5 గంటలకే బయలుదేరామండి. ఇప్పుడు రెండో టైం కొంచెం లేట్ అయింది.
తిరుమలగిరి ఇంకా 4 కిలోమీటర్లు ఉందండి. ఇప్పుడే తొర్రకుంటపాలెం స్టార్ట్ అయ్యాం.
జగ్గయ్యపేటలో మా ఇంటి దగ్గర నుండి ఇక్కడ దాకా అయితే నడుచుకుంటూ వచ్చామండి. ఇలా చాలా మంది కలుస్తారు అనుకుంటూ వస్తున్నాం.
ఇలా నడుస్తుంటే మధ్యలో మా చెల్లి ఈశ్వరను శ్రీని కలిశారండి. చూడండి, మా యాత్రల బ్యాచ్ మొత్తం వచ్చాం మొత్తానికి <laughs> పాదయాత్రకి.
నేను ఈశ్వరు కలిసేసరికి మాకు భలే సంతోషం వేసిందండి. అందరూ పాదయాత్ర చేస్తూ ఉంటారు, ఈ రోజు చాలా మంది కలుస్తారు అనుకున్నాం. మా వాళ్ళే కలిసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం ముందుకు వెళ్ళేసరికి మా ఇంటి పక్కనే ఉన్న ఇరేషు శారదా వాళ్ళండి ఇప్పుడు తొరకుంటపాలెంలో ఉంటున్నారు. ఇగో ఒక్క ఈ గొంతులోనే ఆ రెండో ఇల్లే అని చెప్తుందా. ఈ లోపల శారద బయటకు వచ్చేసిందండి. చూడండి, చెప్తే నేను వచ్చేదాన్ని కదా అక్క అంటుంది.
శారద
శారదాకి చెప్తే వచ్చేదేమో, భలే మనం అనుకోకుండా వచ్చాం, లేదంటే శారదాకి కూడా చెప్పేవాళ్ళమే అనుకుంటూ వస్తున్నాము. ఈ లోపుగా చూడండి,
మా శ్రీరంగం అండి.
వాళ్ళు ఇక్కడే ఉండేది. మ్యాచింగ్ మ్యాచింగ్ ఏది?
నేను కూడా నడిచి వస్తా అనుకుంటారు.
నువ్వు కూడా పాదయాత్ర చేస్తున్నావు మాతో పాటు.
నేను చెప్పులు వేసుకునే చేస్తాను.
మా శ్రీరంగం అండి ఇక్కడ కలిసింది మాకు. ఇక్కడ నల్ల కొంగలాగా ఉందండి. కొంగలు తెల్లగా ఉంటాయి కదా, ఇదేమో నల్లగా ఉంది.
అంటే అది కూడా తీద్దాం, ముత్యాలమ్మ అదే గుండ్లు.
ఈ రెక్కలు విప్పేసరికి గద్దలాగా ఉందండి. కానీ అటు మళ్ళీ ఉందా నాకు అర్థం కావట్లేదు. అక్కడ గుండ్లు ఉన్నాయి, అది ముత్యాలమ్మో ఏమోనండి. ఈ తొరకుంటపాలెం వాళ్ళు ఇక్కడే పెడతారక్క అని చెప్తుంది కళ. ఇంకొక మైలురాయి ఉందండి.
ఇక్కడ నుంచి ఇంకా తిరుమలగిరి 2 కిలోమీటర్లు ఉంది. ఈ సపోటా చెట్టు అంత ముందు కూడా వీడియో తీసాం మనం. ఇక్కడ కొంచెం రోడ్డు బాగలేదండి. ఇంకో మరి అటు ఇక్కడ ఆ నుంచి అయితే గరుకులుగా ఉంది. సాక్స్లు వేసుకుంటే కొంచెం బెటరు, కానీ మాకు అలవాటు అయిందిగా అట్టే నడుస్తున్నాం చిన్నగా.
తొర్రగుంటపాలెం ఊరు బయట నుంచి కొంచెం రోడ్డు బాగోదండి. ఇక్కడ నుంచి మనమైతే హైవే ఎక్కాలన్నమాట. ఇలా హైవే దాటేసి అవతలకైతే వెళ్ళాము. ఉంటుందండి అసలు తిప్పలు. ఇక్కడ నుండి రోడ్డు అయితే ఇంకా గరుకులు ఎక్కువగా ఉంటుందండి, చాలా కష్టం అన్నమాట. కానీ అలాగే నిదానంగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టు ఉంది. గరుకులు ఎలా ఉందో మీకు కూడా చూపిస్తున్న ఈ రోడ్డు అండి, గాజు ఒక్కల మీద నడిచినట్టుగా ఉందండి. ఇక్కడైతే మా చుట్టాలు కలిశారండి. పిలుస్తున్నా వాళ్ళేమో ఆగకుండా వెళ్ళిపోతున్నారు. మేమేమో కొబ్బరికాయలు, మా కళ ఇంకా తులసిమాల 3 మూరలు తీసుకుందండి, 50 రూపాయలకి ఇచ్చారు. ఇక్కడ తులసిమాల కొని ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ చేసాము. తిరుమలగిరి ఊర్లోంచి ఊరు దాటామండి. ఇంకెక్కడ చూడండి, అసలు మొత్తం గాజు పెంకుల మీద నడిచినట్టుగా ఉందండి కొత్త రోడ్డు మొత్తం. ఇంకా కొంచెం దూరం నడిస్తే అక్కడికి వెళతాం. దగ్గరకైతే వచ్చేసామండి. బొట్లు పెట్టే వాళ్ళు వచ్చి నామం పెట్టుకోండి అమ్మా అని అయితే పెడుతున్నారు చూడండి. 6:30కు బయలుదేరి మేము ఇక్కడికి వచ్చేసరికి 9 అయిందండి. ఆ గరుకులుగా ఆ కంకర రోడ్డు ఉన్న చోట అయితే చిన్నగా నిదానంగా వచ్చామండి. ముందుగా కాసేపు అయితే ఇక్కడ బెంచి చూసుకుని కూర్చున్నామండి. మొత్తానికి ఈ రోజు 7 కిలోమీటర్లు బ్రేక్ లేకుండా, అంటే ఎక్కడ ఆగకుండా వచ్చి ఇక్కడ మాత్రమే కూర్చున్నామండి.
పూలు, బెల్లం, ఒత్తులు, ఇంకేంది, తులసి మాల, అగరబత్తీలు, కొబ్బరికాయలు అన్ని మోసుకుంటూ నడిచిందండి.
ఒక్క నిమిషం.
ఇప్పుడే ఫస్ట్ టైం నడవటం, అయినా కానీ అన్ని మోసింది. నేను పట్టుకుంటున్నా లేదు పాపం. చూడండి, పిండితో ప్రమిదలు చేయటానికి తెచ్చింది.
ప్రమిదలు చేసిందండి. మళ్ళీ నా చెయ్యి ఎందుకు లేరా నువ్వే చెయ్యి అన్నానా, రెండు కళానే చేసిందండి. అక్కడ పెట్టగానే కోతి వచ్చి ఎత్తకపోయిందండి. మళ్ళీ నాది నేనే చేశాను అనమాట. ఒకటే నవ్వుతుందండి, అక్క నువ్వు చేయకుంటే నాతో చేపించే దేవుడు నీతోటి చేయించాలని అది ఎత్తకపోయేలాగా చేసింది చూడని చెప్తుంది. ఇక ఇక్కడికి వచ్చి కాళ్ళు కడుక్కున్నామండి. కాళ్ళు కడుక్కొని మేము ఇక్కడ నీళ్లు ఒక చుక్క అలా చల్లి వరిపిండితోటి ముగ్గు వేసి ఇలా ప్రమిదలు పెట్టి పూజ అయితే చేస్తున్నామండి. రోజు ప్రమోదిని ఏకాదశి అంటండి. విష్ణుమూర్తి యోగ నిద్ర నుండి మేల్కొంటాడట. అలాంటి మంచి రోజున మేము పాదయాత్ర చేసుకుంటూ వచ్చాము. అసలు అంత మంచి రోజు అని తెలియదండి. కళ అక్క వెళదాం అక్క వెళదాం అక్క అంటుంది. కళ కోసమని ఈ రోజు అయితే ప్రత్యేకంగా వచ్చామండి. ఈ పూజా సామాగ్రి మొత్తం కూడా కళానే తెచ్చిందండి. నేనైతే ఏమీ తీసుకురాలేదు. అంటే మామూలుగా నడుచుకుంటూ వచ్చి ఇలా దర్శనం చేసుకుంటే చాలు అని అనుకున్నానండి. కళ ఇంటి దగ్గరే ఒత్తులు కూడా నానబెట్టుకుని తెచ్చిందండి. అన్ని భలేగా. అనుకోకుండా ఏకాదశి రోజు నడుచుకుంటూ అంటే పాదయాత్ర చేస్తూ వచ్చాము. ఈ రోజు అనుకోకుండా ఇక్కడ ఒత్తులు కూడా వెలిగించామంటే మా పూజ కూడా కంప్లీట్ అయిందండి. ఇంకా కొండపైకి వెళ్ళాలి. కాళ్ళు అయితే పచ్చి పుండ్లు లాగా ఉన్నాయండి. అయినా చిన్నగా మెట్లు ఎక్కాలి కదా, ఎక్కుతున్నామండి. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళుతున్నాం. స్వామివారే ఆ శక్తి ఇస్తాడు మనకి అనుకుంటూ వెళుతున్నామా. దూరం నుండి నడిచి వచ్చింది ఒక లెక్క, ఇక్కడ మెట్లు ఎక్కడం మరో లెక్క అనమాట. అంటే ఇది మరో ఎత్తు అనమాట. అయినా గాని అలాగే భగవంతుడి మీద భారం వేసి అలాగే పైకైతే చేరుకున్నామండి. కుడివైపునున్న కోనేరు అంటే పాదం ఆకారంలో ఉంటుంది కదా, అక్కడ స్వాములందరూ దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళారండి. ఈ రోజు మెట్ల పూజ చాలా మంది అయితే చేశారండి. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి వారికి ఒక్కసారి నమస్కరించుకుని ముందుకు వెళితే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి. ఇక్కడ అందరూ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు చూడండి, చాలా మంది అయితే వచ్చారు. మేము మెట్ల మార్గం ద్వారా వచ్చాం కదా, బండ్ల మీద వచ్చిన వాళ్ళు ఇటువైపు నుండి అయితే వస్తారండి. ఇక్కడ నుండి మెట్లు కొంగరమల్లయ్య గట్టు మెట్లు లాగా అనిపిస్తున్నాయండి. చూడండి, ఇంకొంచెం ఎక్కాలి, ఎక్కేసామండి. మొత్తానికి పైకి అయితే చేరుకున్నాము. దర్శనానికి వెళదామరా అంటే మా కళానేమో టిక్కెట్లు తీసుకొచ్చిందండి, 50 రూపాయల టిక్కెట్లు. అందులోకి వచ్చిన దగ్గర జనం చూడండి ఎంత మంది ఉన్నారు. ఈ క్యూ మొత్తం అయితే ఆగిపోయిందండి. ఇక్కడ తెలిసిన వారు సుబ్బమ్మ గారు ఇంకా వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి, తిరుమలగిరి వాళ్ళు. వీళ్ళంతా మా కస్టమర్స్ అండి. నేను టైలరింగ్ షాప్ పెట్టినప్పుడు వీళ్ళంతా నా దగ్గర బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళు. దయ వల్ల వారిని కూడా కలిశాను అనమాట. ఈ రోజు ఏకాదశి అవడం వల్ల భక్తుల ఫ్లోటింగ్ ఎక్కువగా ఉందండి. ఈ క్యూ అయితే కదలడం కష్టంగానే అనిపిస్తుంది. లోపల కూడా చూడండి ఎలా ఆగిపోయి ఉన్నారు. ఇంకా మా వెనుక కూడా చూడండి ఎంతమంది ఉన్నారు. క్యూ అయితే అలా పెరిగిపోతుందండి. మరి కొద్దిసేపట్లో క్యూ అయితే కదిలిందండి. మేము లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. బయటికి వచ్చిన తర్వాత పైన శివాలయం ఉంది కదా, అక్కడ కూడా వెళదాం అక్క అంటే కళ నేను ఇద్దరం అయితే పైకి కూడా ఎక్కామండి. ఇక్కడ కూడా ఒత్తులు వెలిగించుదాము.
అంటే శివదర్శనం కూడా చేసుకుంటే ఈ రోజు చాలా మంచిదని చుట్టూ ప్రదక్షిణ చేసి ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. లేని వారు ఈ చెట్టుకి అయితే ఇలా ఉయ్యాల కడతారండి, ముడుపులు కూడా కడతారు. ఈ లోపల మా పద్మ కూడా వచ్చిందండి. వెలిగించుకొని లోపల శివ దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. ఈ రోజు 365 ఒత్తులు కూడా వెలిగించారండి చాలా మంది. దర్శనం చేసుకున్నాం, ఒక్క నిమిషం అలా కూర్చున్నామండి. మళ్ళీ కిందకైతే వచ్చామా. మా కళ పులిహోర ప్యాకెట్లు తేవడానికి లైన్ లోకి వెళ్ళింది. నేనైతే ఫ్యాన్ చూసుకొని కూర్చున్నాండి. ఫ్యాన్ కింద కూర్చొని ఇలా పులిహోర అయితే చెరొక ప్యాకెట్ తినేసామండి. ఆకలి వేస్తుంది బాగా. ఈ రోజు వచ్చిన భక్తులు బండ్లు చూడండి ఎన్ని ఆగి ఉన్నాయో. మనం చేసిన పులిహోర ఈ గుళ్ళో పులిహోర టేస్ట్ రాదండి, వాళ్ళు భలే చేస్తారు. పిల్లలు చూడండి మోకాళ్ళ మీద నడుస్తూ ఇలా మెట్ల పూజ చేస్తున్నారండి. భలే ముచ్చటగా అనిపించింది నాకైతే. ఫుల్ ఎండండి, ఈ మెట్లు అయితే అంటకపోతున్నాయి అసలు. ఇలా వచ్చిన వాళ్ళకైతే కాళ్ళు కాలిపోతాయండి పాపం. మా వీడియో ఎలా అనిపించిందండి మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.